koti తులసి పూజ చేసే సందర్భాలు మనం జాగ్రత్తగా పర్వదినాలుగా మనం చూసుకోవాలి. అయితే ఈ యొక్క koti తులసి పూజ మనం చేసేటువంటి విషయంలోకి వచ్చేసరికి ధనుర్మాసంలో మనం koti తులసి పూజ చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. కార్తీక మాసంలో మరి చాలా చక్కని ఫలితాన్ని మనం సాధించుకోవచ్చు. అదేవిధంగా మాఘమాసంలో కూడా అఖండ ఫలాన్ని మనం సాధించుకోవచ్చు. అదేవిధంగా కృష్ణాష్టమి పర్వదినాన్ని అంటే శ్రావణ మాసంలో కూడా ఈ యొక్క అద్భుతమైన koti తులసి పూజ మనం నిర్వహించుకోవచ్చు. మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి మాసాలు ఏవైతే ఉన్నాయో అటువంటి మాసాలలో ఈ యొక్క koti తులసి పూజా కార్యక్రమం కనుక మనం నిర్వహించినట్లయితే మరింత ఫలితాన్ని మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుచేత మహావిష్ణువుకి ప్రియమైన మాసాలన్నీ కూడా మనం ఎన్నుకోవాలి. అంచేత కార్తీక మాసం, మాఘమాసం, తర్వాత అదేవిధంగా మనకు ధనుర్మాసము, ధను సంక్రమణం అంతా కూడా మనం యొక్క koti తులసి పూజ మనం చేసుకోవచ్చు. ఈ ప్రకారంగా koti తులసి తులసి పూజ కనుక మనం చేసినట్లయితే కోటింతల ఫలితాన్ని మనం సాధించుకోవచ్చు.
స్వామీజీ, koti తులసి పూజను ఏ విధంగా నిర్వహించాలి?
మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ యజ్ఞం చేసినా, ఏ యాగం చేసినా క్రమం అనేటువంటిది ఉంటుంది. అంటే ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుందన్నమాట. ఆ ప్రకారంగా మనం నిర్వహించాలి. మనం ఈ యొక్క koti తులసి పూజ చేసిన సందర్భంలో మండల దీక్ష వహించాలి. అంటే నలభై ఒక్క రోజులు, ఈ యొక్క నలభై ఒక్క రోజులు కూడా దీక్ష వహించాలి. చక్కగా యాగశాల నిర్మాణం చేయాలి. పదహారు స్తంభాలతో నాలుగు ద్వారాలతో ఈ యొక్క యాగశాల నిర్మాణం తాటాకుతో కానీ రెళ్ళుగడ్డితో కానీ మనం నిర్మించుకోవాలి. నిర్మించుకొని పదహారు స్తంభాలకి కూడా పతాకాలు ఎగురవేయాలి. అదేవిధంగా ఆ స్తంభాల్లోకి దేవతలందరినీ కూడా ఆహ్వానించాలి. అందులో ఐదు ప్రధాన వేదికలు ఏర్పాటు చేయాలి. ఐదు అగ్నికుండాలు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ ప్రకారంగా ఏర్పాటు చేసుకుని మనం చక్కగా ఏదో ఒక పర్వదినానికి పూర్తి అయ్యేటట్టు, ఏదో ఒక పర్వదినానికి నలభై ఒకటో రోజు వచ్చేటట్టుగా ముక్కోటి ఏకాదశి కావచ్చు, భీష్మ ఏకాదశి కావచ్చు, మరి లేదంటే కార్తీక శుద్ధ ఏకాదశి కావచ్చు, మరి లేదంటే ధనుర్మాసంలో చివరి రోజు కావచ్చు. ఈ ప్రకారంగా ఏదో ఒక మహాపర్వదినాన ఈ యొక్క పూర్ణాహుతి వేసుకునేటట్టుగా మండల దీక్ష మనం వహించి ఈ యొక్క అద్భుతమైన తులసి పూజకు సంకల్పం చేసుకోవాలి. యాగశాల నిర్మాణం చేసుకుని యథాశాస్త్రీయంగా యాగశాలకు ముమ్మారు ప్రదక్షిణం చేసి యాగశాలలో యాగశాల ప్రవేశం చేసి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వాచనము, పంచగవ్యప్రాసన, దీక్షా కంకణ ధారణ, అనంతరము ధ్వజారోహణ, అంకురారోపణ, మరి ప్రధాన కలశస్థాపన, అగ్ని ప్రతిష్టాపన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి సకల దేవతా సమేతంగా మహావిష్ణువుని యాగశాల మంటపాల్లోకి ఆవాహన చేసి ప్రాణప్రతిష్టాపన చేయాలి. కలశాల్లోకి ఆవాహన చేసినటువంటి యొక్క దేవతలందరినీ కూడా ప్రతి రోజు కూడా త్రిసంధ్యల్లోనూ కూడా యథాశాస్త్రీయంగా అర్చనాది కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా రకరకాలైనటువంటి పిండి వంటలు నివేదన చేస్తూ, మహనివేదనలు సమర్పణ చేస్తూ, బలిహరణాది కార్యక్రమాలు నిర్వహిస్తూ, స్తోత్ర పారాయణాలు, జపాలు, హోమాలు మనం నిర్వహిస్తూ ఉండాలి. ఈ ప్రకారంగా నిర్వహిస్తూ దీక్షితులైనటువంటి ఈ యొక్క పండితుల్ని మనం చక్కగా దీక్షా వస్త్రాలు సమర్పణ చేసి, రక్షాబంధనాలు సమర్పణ చేసి, మనం కూడా దీక్ష వహించి మనం చక్కగా ఈ యొక్క తులసి పూజ నలభై ఒక్క రోజుల్లోనూ కూడా koti అయ్యేటట్టుగా ఋత్విక్కులను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకుని ఈ యొక్క koti తులసి పూజా కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా మనం చక్కగా నలభై ఒక్క రోజుల్లో koti సంఖ్య పూర్తయ్యేటట్టుగా మనం జాగ్రత్తగా పండితుల్ని ఆశ్రయించి మన యొక్క తులసి పూజ మనం చేసుకోవాలి. ఈ ప్రకారంగా తులసి పూజ చేసి చివరి రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమం మనం నిర్వహించుకోవాలి. ఈ ప్రకారంగా నిర్వహించుకున్న తర్వాత మహాపూర్ణాహుతి అవబృత స్నానం అని ఉంటుంది. అంటే ఈ కలశాల్లో ఉండే శుద్ధ జలాలన్నీ కూడా సేకరణ చేసి చక్ర చక్రానికి చక్ర పెరుమాళ్ళకి అభిషేకం చేసి నదికి వెళ్ళి ఆ యొక్క చక్ర పెరుమాళ్ళతో స్నానం చేస్తాం. దీన్ని అవభృత స్నానం, చక్ర స్నానం అని పిలుస్తాం. ఈ ప్రకారంగా చేసినట్లయితే koti తులసి పూజ సంపూర్ణ ఫలం అనేటువంటిది మనకు దక్కుతుంది. అయితే ఈ యొక్క నలభై ఒక్క రోజుల్లోనూ కూడా పరమనిష్ట గరిష్టత కలిగి దంపతులు ఇరువురు కూడా ఈ యొక్క తులసి పూజ కనుక నిర్వహించినట్లయితే అఖండ ఫలాన్ని ప్రాప్తింప చేసుకోవచ్చు. మనం అనేకమైన దీక్షలు చేస్తున్నాం, అదేవిధంగా ఈ దీక్ష కూడా వహించాలి. క్షౌరం చేయించుకోకూడదు, గోళ్ళు తీయకూడదు. తర్వాత అదేవిధంగా పొలిమేర దాటి బయటకు వెళ్ళకూడదు. తర్వాత అదేవిధంగా నేలపైనే పడుకోవాలి. మహావిష్ణు యొక్క మహామంత్రాన్ని నిరంతరము om నమో నారాయణాయ, om నమో నారాయణాయ, om నమో నారాయణాయ అంటూ ఈ యొక్క నారాయణ అష్టాక్షరి మహామంత్రం కానీ, om నమో భగవతే వాసుదేవాయ, om నమో భగవతే వాసుదేవాయ, om నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి యొక్క ద్వాదశాక్షరి మహామంత్రాన్ని కానీ నిరంతరము జపం చేస్తూ ఉండాలి. ఏది చూసినా, ఏది చేసినా, ఏది పలికినా మహావిష్ణువుకు సంబంధించినటువంటివై ఉండేటట్టుగా మనం జాగ్రత్త పడాలి.
ఎప్పుడు కూడా నిరంతర విష్ణు ధ్యానంలో గడపాలి. ఈ ప్రకారంగా అద్భుతమైనటువంటి రీతిలో కోటి తులసి పూజా కార్యక్రమాన్ని మండల దీక్షగా నిర్వహించాలి అని చెప్పేసి మనకు చెప్పబడుతోంది. ఈ ప్రకారంగా చేసినటువంటి వాని జన్మ చరితార్థమవుతుంది, ధన్యమవుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా మరింత భక్తి శ్రద్ధలతో అఖండమైనటువంటి ఈ యొక్క ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపం చేసినది గోలోకాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ ప్రకారంగా కోటి తులసి పూజ నిర్వహించాలి అని చెప్పేసి అని చెప్పబడుతోంది.